ప్రార్థన. ఎమ్మెల్యమ్మ గారు మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు. బలహీనుల కొరకు, అలాగే సంఘము అభివృద్ధి కొరకు, మనస్తుల కొరకు, జాబ్స్, వివాహాలు, వీటన్నిటి నిమిత్తం ఎమ్మెల్యమ్మ గారు మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు.
పరిశుద్ధుడా, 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 ప్రేమ గల తండ్రి, వందనములు స్తోత్రములు నాయన. అయ్యా, మా సంఘంలో రోగులు ముట్టి స్వస్థ స్పర్శ నాయన, పేరు పేరు వర్షం దీవించి కాపాడ ఆశీర్వదించాయా. అయ్యా, యవనస్తులను దీవించి కాపాడాయా. యవన బిడ్డలు యవన కాడి మైటుకు సహాయం చేయనాయన. అందరూ అభివృద్ధి పొందినాయన నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచి మహిమపరిచే భాగ్యం దయచేయండి అయ్యా. అయ్యా, చంటి బిడ్డలు నా తండ్రి సంపూర్ణ మనడుగు స్వస్థత దయచేయనాయన. సామీలు మనడుగు స్వస్థత దయచేయనాయన. ఉద్యోగాల కోసం ఎదురు చూసే బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి అయ్యా. అయ్యా, చదువుకునే బిడ్డలు సరిగ్గా పరీక్షలు రాసి పాస్ అయ్యే భాగ్యం దయచేయండి అయ్యా. తల్లిదండ్రులు ఎంతో బాధపడుతున్నారయ్యా పిల్లల గురించి నా తండ్రి వందనాలు సూత్రాలయ్యా. మా సంఘాన్ని అభివృద్ధి పరుసయ్యా. సంఘ సరిహద్దులో మీరు ఉండండి అయ్యా. అయ్యా, సేవకులను దీవించి కాపాడాయా, సేవకురాళ్ళను దీవించి కాపాడాయా. మా సంఘంలో ఉండ బలహీనత అంతా విడిపించమని మీరే మహిమ పొందమని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ యేసయ్య నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్. అలాగే యేసుకుమారి అమ్మగారు కూడా ప్రార్థనలో నడిపిస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నా తండ్రి. అయ్యా నాయన, గడిచిన కాలమంతయు ప్రభువ కాచి నీ రెక్కల కింద భద్రపరిచిన దేవానికి స్తోత్రములు. అయా నాయన, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నన్ను ధ్యానిస్తారో అక్కడ నేను ఉంటానని చెప్పిన దేవా, అయా ఇద్దరు ముగ్గురు కంటే నేను ఎక్కువగా కూడి నిన్ను ధ్యానించుకునే బిడ్డలుగా సహాయం చేయమని అడుగుచున్న దేవానికి స్తోత్రములు. అయా హృదయ రాష్ట్రం ఎరిగిన నా గొప్ప తండ్రి, అయా హృదయంత్రములు ఎరిగిన దేవా, ప్రతి ఒక్క హృదయాన్ని ముట్టి నువ్వు స్వస్థపరచమని అడుగుచున్న దేవానికి స్తోత్రములు. అయా ప్రతి ఒక్క బిడ్డ కూడా ఏ అవసరముతో వచ్చి ఉన్నదో నీ బ్రహాటంగా తెలుసు నా తండ్రి. అయా యవనస్తుల్ని ఈ సంఘములో యవనస్తులందరినీ ప్రభువా నా తండ్రి నీ ఆలయముకు నడిపించి నేను ధ్యానించుకునే బిడ్డలుగా సహాయం చేయమని అడుగుచున్న తండ్రి. అయా చడ్డి బిడ్డలు దీవించి బలపరచమని అడుగుచున్న తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను కూడా ప్రభువా నువ్వు ముట్టి స్వస్థపరచమని అడుగుతున్న దేవానికి స్తోత్రములు. అయా విశ్వాసముతో ఉండకుండా ప్రభా మంచి విశ్వాసము కలిగి నేను గుర్తు అడిగే బిడ్డలుగా సహాయం చేయమని అయా ఎన్నాళ్ళ మించో ప్రభువా నిన్ను అడుగుచున్నాం ప్రభువా నా తండ్రి. ఇచ్చే దేవుడు నువ్వేనని నమ్ముచున్నాం అయా నీకు స్తోత్రములు. అయా నా తండ్రి, బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయమని అడుగుచున్న తండ్రి. అయా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయమని అడుగుచున్న దేవానికి స్తోత్రములు. అయా మా ప్రార్థన వ్యర్థముగా కాకుండా ప్రభా నా తండ్రి, మేము చేసే ప్రార్థనల ప్రతిఫలం ఇచ్చే దేవుడు అని నమ్ముచున్నాం. అయా నీకు స్తోత్రములు. అయా యవనస్తులకు మంచి బాలస్వాములు దయచేయమని అడుగుచున్న దేవా. అయా వివాహములు ఘనమైన వివాహములు చేసే విధానముగా నువ్వు ఇచ్చే దేవుడు అని నమ్ముచున్నాం. అయా నీకు స్తోత్రములు, స్తోత్రములు దేవా. అయా మా సంఘ కాపర్ను దీవించి బలపరచమని అడుగుచున్న దేవా. అయా నా తండ్రి, వాక్యము విని మేము మర్చిపోకుండా మా హృదయములో 30 అంతులుగా 100 అంతులుగా ఫలించే భాగ్యం దయచేయమని, వాక్యానుసారంగా నడుచుకునే బిడ్డలుగా సహాయం చేయమని మా ప్రభైన నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. కూర్చుందాం. ఈ దిన వాక్య ధ్యానం కొరకు మత్తయి సువార్త 20వ అధ్యాయం 20వ వచనం నుండి 23వ వచనం వరకు. మత్తయి సువార్త 20వ అధ్యాయము 20వ వచనం నుండి 23వ వచనం వరకు సహోదరి శాంతి ప్రియాంక చదివి వినిపిస్తారు. మత్తయి సువార్త 20వ అధ్యాయము 20 నుండి 23 వచనాలు.
ఈ దినమున ఏర్పాటు చేయబడిన వాక్య భాగము మత్తయి సువార్త 20వ అధ్యాయము 20 నుంచి 23 వచనాలు చదువుకుందాం. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా, నీకేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారుల్లో ఒకడు నీ కుడివైపునకు ఒకడు నీ ఎడమ వైపునకు కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియను. నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడగగా వారు త్రాగగలమనిరి. ఆయన, మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు కానీ నా కుడి వైపునకు నా ఎడమ వైపునకు కూర్చుండనిచ్చుట నా వశమున లేదు. నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడెనో వారికే అది దొరుకునని చెప్పును. దేవుడి పరిశుద్ధ వాక్యం తన వినికిడిలో ఫలింపజేయునుగాక. ఆమేన్.
ఆమేన్. ఈ సమయంలో చిన్న సాక్ష్యం. భాగ్యమ్మ గారు ముందుకు వచ్చి దేవుడు వారి జీవితంలో చేసిన మేలులను సాక్ష్య రూపంలో మనతో పంచుకుంటారు.
భయమై 3 సంవత్సరాలు అవుతున్నాయి, చెప్పలేకపోతున్నా. అందరికీ వందనాలమ్మా. నా సాక్ష్యం ఏంటంటే, చెప్పలేక భయమై 3 సంవత్సరాలు బట్టి ఆగుతున్నా, భయం అవుతుంది నుంచి నిలబడి చెప్పుదామంటే. నా సాక్ష్యం ఏంటంటే, మా చిన్న మనవడికి సన్నీకి మొలల ఆపరేషన్ చేయించాను. మొలల ఆపరేషన్ చేపిస్తే అసలు బిడ్డ అల్లాడిపోతుంది. బీపీ ఎక్కువ పెరిగి బిడ్డ అసలు అప్పటికప్పుడు కారు తీసుకొని హాస్పిటల్కి పోవాలనుకున్నాం. అంత అల్లాడిపోయిన బిడ్డ. నేను సాక్ష్యం, ప్రభువా నువ్వేదన్నా చేయగానయ్యా, నీ చిత్తం ప్రకారం నా మనవడు తగ్గితే నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటున్నాయా అని ఇది నా సాక్ష్యం. వందనాలయ్యా.
అయితే మనవణ్ణి దేవుడు స్వస్థపరిచాడు. ప్రభునామమునకు మహిమ కలుగునగాక. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మంచిది, చిన్న ప్రార్థన చేసుకుని మన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవ, మహోన్నతుడైన మా ప్రభువా, మీకే వందనాలు. ఈ ప్రశస్తమైన దినమందు మరలా సంఘముగా నీ సన్నిధిని చేరి నీ మాటలు వినుటకు మాకిచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి స్తుతిస్తున్నాం నాయన. నీ మాటలు వినడానికి మేము చేరి ఉండగా దయించి ప్రభువా, నీ సన్నిధి మాతో కూడా ఉంచి నడిపించండి. మహిమ ఘనత నీవు పొందుకొనమని ప్రార్థిస్తున్నాము నాయన. మరి ముఖ్యంగా ప్రభువా, చదవబడిన వాక్యంలో నుండి మాకు విలువైన మాటలు అందించండి. వచ్చిన వారిని అందరినీ తృప్తిపరచండి, బలపరచమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. మనం అపోస్తుడైనటువంటి యాకోబు జీవిత చరిత్రను ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆ ప్రభు యాకోబుని అపోస్తులుడిగా ఎన్నుకొని ఒక ఘనమైనటువంటి పాత్రగా, ప్రభు కొరకు వాడబడేటువంటి విలువైన పాత్రగా ఆయనను నిలబెట్టాడు. అపోస్తుడైన యాకోబు జీవితంలో జరిగిన సంఘటనలు, ఆయన మార్పు, ఆయన జీవితం, అపోస్తుడైన యాకోబు యొక్క చరిత్ర మనం చాలా వరకు చూస్తూ వచ్చాం. యాకోబు గురించిన వచనాలు చాలా తక్కువగా బైబిల్ గ్రంథంలో మనకు ఉన్నాయి. ఎందుకంటే యాకోబు చాలా త్వరగా అపోస్తులందరిలో మొదటివాడు హతసాక్షి మరణాన్ని పొందినవాడు. అపోస్తులందరిలో మొదటి వాడు హతసాక్షి మరణాన్ని పొందాడు. అయితే అందువల్ల అపోస్తుడు అనబడిన అపోస్తుడైన యాకోబు యొక్క పరిచర్య కానీ లేక ఆయన చేసిన సువార్త ప్రయాణాలు కానీ మనకి అపోస్తుల కార్యముల గ్రంథంలో ఎక్కువగా మనకు కనపడవు. ఎప్పుడైతే సువార్త ప్రకటన జరుగుతూ ఉందో ఆ సమయానికి ఆ సమయంలో ఆ సువార్త ప్రకటన మిషనరీ యాత్రలు అపోస్తులు చేసే సమయానికి యాకోబు చంపబడడం అది చాలా బాధాకరం. అపోస్తుడైన పౌలు 13వ అధ్యాయం నుండి మిషనరీ యాత్రలు ఉంటాయి. అలాగే అపోస్తుడైన యాకోబు, పేతురు, యోహాను సమరియా కొన్ని ప్రాంతాలకి మిషనరీస్గా వెళ్ళి సువార్త ప్రకటించడం మనం చూస్తుంటాం. అయితే యాకోబు గురించి ఎన్నో విషయాలు మనకు తెలియవు. మనం కొన్ని రిఫరెన్స్లు ధ్యానం చేసి తర్వాత ముఖ్యమైనటువంటి అంశానికి మనం వెళ్దాం. యాకోబు దేవుడు పేతుర్ని ఆశీర్వదించగా చూశాడు. లూకా సువార్త 5వ అధ్యాయంలో మనకి బాగా సుపరిచితమైనటువంటి వాక్య భాగం. 5వ అధ్యాయంన పేతురు రాత్రంతా కూడా వలలు వేయచ్చు చేపల కొరకు ప్రయాసపడుతూ ఉంటాడు. కానీ ఎంత ప్రయత్నించినా ఒక్క చేప కూడా ఆయనకి దొరకదు. తర్వాత ఉదయాన్నే ప్రభు అయిన యేసుక్రీస్తు అదే సముద్రపు నడి ఒడ్డున ప్రయాణం చేస్తూ జనసమూహము ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన పేతురు దోణిలోకి ఎక్కి కూర్చుండగా అప్పుడు జనసమూహమునకు కొంత బోధించి పేతుర్ని కొంచెం లోతుకు నడిపించమని చెప్పి వలవేయమని అనగా యేసు చెప్పిన మాట చొప్పున పేతురు వలవేసి విస్తారమైన చేపలు పట్టాడు. వల పిగిలిపోయేంత విస్తారమైన చేపలు పట్టాడు. ఆ పేతురు ఒక్కడే ఆ వలను లాగలేకపోతూ ఉన్నప్పుడు అప్పుడు పేతురు తన సహోదరులు లేకపోతే తన జత పని వారైనటువంటి యాకోబును యోహానును సహాయకులుగా తీసుకొని వారి ద్వారా ఆ చేపల వలను 150 పైగా ఉన్నటువంటి చేపలతో కూడిన వలను, బరువైన వలను వారు దోణిలోనికి లాగడం జరుగుతుంది. ఆ దోణి కూడా మునిగిపోయేంత విస్తారమైన చేపలు కేవలం ఒక్క వలతోనే, ఒక్క చేపల వలతోనే పట్టడం జరిగింది. ఒక్కసారి నీటిలో వేసి ఒకేసారి పట్టడం జరిగింది. ఇది చాలా అద్భుతం. అక్కడ వాక్యం సెలవిస్తుంది కదా, ఈ కార్యాన్ని వారు చూశారు, చూసి వారు కూడా ఆశ్చర్యపోయారట. 5వ అధ్యాయం చూడండి, 5వ అధ్యాయంలో 10వ వచనం, అలాగునే సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులగు యాకోబును యోహానును విస్మయముందిరి. ఎందుకనగా ఆశ్చర్యపోయిరి. విస్మయముందిరి అని అంటే ఏంటి అర్థం? ఆశ్చర్యపోయిరి. ఎందుకంటే అంత విస్తారమైన చేపలు పట్టడం ఎప్పుడు వీళ్ళు చూడలేదు, వీరు కూడా ఇంతకు ముందు ఎప్పుడు పట్టలేదు కూడా. అన్ని చేపలు ఒక్కసారికే అన్ని చేపలు పట్టడం అది అసాధ్యమైనటువంటి కార్యం కనుక వీరు ఆ కార్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. దేవుడు ఆశ్చర్యకరుడని, గొప్ప కార్యాలు చేయడని, అలాగే వారి విశ్వాసాన్ని దేవుడు బలపరుస్తూ వచ్చాడు. మన జీవితంలో కూడా ఎన్నో కార్యాలు ప్రభు చేస్తూ వస్తున్నాడు. మనకు బాగా తెలుసు. ఏదైనా మన అవసరతలో మనకు సహాయం చేసి కార్యాన్ని చేసి దేవుడు మనకు సహాయం చేస్తున్నాడంటే దాని అర్థం ఏంటంటే మనం బలముగా ఉండాలని, మన విశ్వాసము బలము పొందుకోవాలని. దేవుడు ఏది చేసినా మన కొరకు ఆయన మీద మరింతగా డిపెండ్ అవ్వాలని చేస్తాడు. ఏదో అడిగాడు కదా మనం ఇచ్చేయడం కాదు, దేవుడు అలా ఇవ్వడు. దేవుడు ఇచ్చినప్పుడు మన విశ్వాసము, మన నమ్మిక, మన హృదయం ఆయన మీద మరింత ఎక్కువగా ఆనుకోవాలన్నది దేవుని చిత్తం. అందుకనే తన పిల్లలు అడగగా విస్తారంగా వారికి దయచేస్తాడు. ఇది జరిగినటువంటి సంగతి. అలాగే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆశ్చర్య కార్యాలను చూసినటువంటి ఈ జెబెదయి కుమారుల్లో అందులో యాకోబు ఉన్నాడు. తర్వాత ఒకసారి మత్తయి సువార్తలో 24వ అధ్యాయంలో శిష్యులందరూ కూడా ఒక చోట కూర్చొని ఉన్నప్పుడు వీరు 3వ వచనంలో ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలేమిటి అని అడిగారు. మత్తయి సువార్తలో అక్కడ శిష్యులు అనే మాట రాయబడింది, కానీ మార్కు సువార్త 13వ అధ్యాయంలో అయితే నలుగురు అపోస్తుల పేర్లు రాయబడి ఉంటాయి. 13వ అధ్యాయం చూడండి, 13వ అధ్యాయము 3వ వచనం. ఆయన దేవాలయం ఎదుట ఒలీవల కొండ మీద కూర్చుండి ఉండగా పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రేయ అనువారు ఆయనను చూచి, ఇవి ఎప్పుడు జరుగును, ఇవన్నీ నెరవేరుబోవు కాలమునకు ఏ గురుతు కలదు, అది మాతో చెప్పమని ఆయనను ఏకాంతమందు అడిగారు. చాలు. అయితే వీరు చెప్తున్నటువంటి వీరికున్న ఆశ మరొకటి ఏదనగా, పరలోకములో జరగబోయేటువంటి, భూలోకములో జరగబోయేటువంటి యుగ సమాప్తి గురించిన ఆలోచన, యుగ సమాప్తి గురించినటువంటి వాక్యములు, ప్రవచనాలు ఇవన్నీ ఎప్పుడు నెరవేర్చబడతాయన్న ప్రశ్న కూడా అపోస్తుల్లో నలుగురికి వచ్చింది. అందులో యాకోబు ఉన్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. మనం పోయినసారి మధ్యలో మన గ్యాప్ వచ్చింది కదా, మనం అంతకుముందు ధ్యానం చేసిన అంశం పేరేంటి? మనం వెతుక్కోవాల్సిన ఏంటి అనే అంశాన్ని నేర్చుకున్నాం. అంటే భూలోక సంబంధమైనవి కాకుండా పర సంబంధమైనవి మనం వెతుక్కోవాలి అనే విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. వాటిలో అనేకమైనవి యాకోబు, యోహానులు కోరుకున్నారు. అందులో యేసుక్రీస్తు దగ్గర ప్రథమ స్థానాన్ని కోరుకున్నారు. ఆయన కుడివైపున ఒకరు, ఎడమ వైపున ఒకరుగా ఉండాలని కోరుకున్నారు. అలాగే వారు యేసుతో పాటు ప్రథమ స్థానంలో భూలోకమందు కూడా ఉన్నారు. యేసుతో పాటు ముగ్గురుగా ఆయన ఎక్కడికి వెళ్ళినా తీసుకుని వెళ్ళేవారు. పేతురు, యాకోబు, యోహాను. అట్లా మంచి స్థానాన్ని సంపాదించుకున్నారు. పరలోక సంబంధమైన ప్రతి వరములో పాల్గొవాలని చాలా ఆశపడ్డారు. అలాగే మరొక కోరిక కూడా ఉంది. జరగబోయేటువంటి కార్యాలు ఏమై ఉన్నాయి, అవి ఎప్పుడు జరుగుతాయి, వాటి కాలాలు ఏంటి?